మన ప్రభువును రక్షకునైన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియోని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రైజ్ the lord. కొద్ది రోజులుగా మనము దేవుని యొక్క రెండవ రాకడకి ఏ విధంగా సిద్ధపడాలి, లేకపోతే దాని యొక్క అవసరం ఏంటో మనం చూస్తున్నాం. అదే క్రమంలో ఈరోజు దేవుని యొక్క రెండవ రాకడ కొరకు ఎదురు చూస్తున్న మనలో ఉండవలసిన రెండవ అతి మంచి ప్రధానమైన అంశం ఏంటి అంటే విశ్వాసము. విశ్వాసము లేకుండా మనము కనిపెట్టలేము. విశ్వాసం లేకుండా మనం ఎదురు చూడలేము. చూడండి, ప్రాక్టికల్గా ఆలోచిస్తే మనము ట్రైన్ వస్తుంది అన్నప్పుడు మనం ఇంట్లో నుంచి వేర్ is my train అనే యాప్ ఓపెన్ చేసి 2 గంటలు లేట్ అవుతుందంటే అది నమ్ముతాం, మనం విశ్వసిస్తాం. నమ్మి ఇంకా 2 అవర్స్ ఉందిలే అని చెప్పి ఇంట్లోనే ఉండి అది వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ ముందు బయలుదేరుతాం. లేదా ఒకవేళ రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతే రైల్వే స్టేషన్లో ఆ యొక్క ఎంక్వైరీల దగ్గర ఉన్న ఆ వ్యక్తి, అమ్మా ఇంకా ట్రైన్ ఇంకా 2 గంటలు లేటుగా ఉందంటే ఆయన మాట విశ్వసించి మనము ఎదురు చూస్తూ ఉంటాం, కనిపెడుతూ ఉంటాం ట్రైన్ని. చూడండి, ఈ లోకంలో ఒక చిన్న చిన్న విషయాల మీద మనం ఎంత విశ్వాసం ఉంచుతామో, మనం ఉంచిన విశ్వాసాన్ని బట్టే కదా మన క్రియలు ఉండేది. అలాగే యేసయ్య నమ్ముతున్నా, లేకపోతే యేసయ్య కృపలో మనందరము ముందుకెళ్తున్నాం సహవాసంలో, యేసయ్య మాటల మీద మనకెంత విశ్వాసం ఉండాలి. ఈ లోకంలో ఉన్న యాప్స్ మీద, ఈ లోకంలో ఉన్న డివైజెస్ మీద, మనుషుల మీద మనకి చాలా బాగా విశ్వాసం ఉంది. అయితే నిరంతరం మనం ప్రార్థన చేస్తూ బైబిల్ చదువుకుంటూ మందిరానికి వెళ్ళేసి వస్తున్న మనలో దేవుని మాటల మీద ఎంత విశ్వాసం ఉండాలి? ఏం చెప్పాడు యేసయ్య? నేను త్వరలో వస్తున్నానని చెప్పాడు కదా. ఆయన మాట మీద విశ్వాసం వస్తే నువ్వు కనిపెట్టడానికి ఎంతగానో అవసరం ఉంటుంది కదా. కనిపెట్టాలి అనే యొక్క ఆవశ్యకత నీకు ఎంతగానో అర్థమవుతుంది కదా. ఆ యొక్క ఇంపార్టెన్స్ నీ లైఫ్లో ఎంత ఉండాలో నీకు తెలుస్తుంది కదా. అయితే ఇంకా తెలియకుండా ఉంటే ఒకవేళ ఈరోజైనా సరే ఈ విషయాన్ని అర్థం చేసుకో. యేసే రెండవ రాకడ దగ్గరలోనే ఉంది. అది మనము నమ్మితే సిద్ధపడతాం. విశ్వసిస్తే ఏ విధంగా చేరుకోవాలి, ఏ విధంగా ఎత్తబడాలి, నేను ఏమైనా విడిచిపెట్టబడతానా, నాలో ఏమన్నా ఉన్నాయా, నా పాపాలు ఒప్పుకోవాలా, వీటన్నిటి మీద దృష్టి వస్తుంది. ఎప్పుడు ఆయన వస్తున్నాడు అనే నమ్మకం, ఆ విశ్వాసం నీలో ఉంటే. ఆ విశ్వాసం లేదనుకోండి, మనం ఎలా ఉంటామంటే ఆ ధ్యాస, ఆ రెండవ రాకడ వస్తుందిలే, మనం ఎత్తబడాలి అనే ధ్యాస లేకుండా జీవిస్తూ ఉంటాం. అలా ఉన్నప్పుడు మనలో ఉన్న పాపాలు మనం ఒప్పుకోలేము, మనం ఈ లోకంలో కలిసిపోతూ ముందుకెళ్ళిపోతూ ఉంటాం. కాబట్టి విశ్వాసము చాలా ప్రాముఖ్యమైంది. అబ్రహాము విశ్వాసాన్ని బట్టే కదా ఎంత దూరమైన వెళ్ళింది, విశ్వాసాన్ని బట్టే కదా అసలు తెలియని ప్రాంతాలు తిరిగింది, విశ్వాసాన్ని బట్టే కదా తన కుమారుణ్ణి బలి ఇవ్వడానికైనా సిద్ధపడ్డది. విశ్వాసులకు తండ్రి అయ్యాడు అబ్రహాము.
అయితే అదే దేవుణ్ణి మనం నమ్ముతున్నాం కదా, మనం కూడా, మనలో కూడా ఒక విశ్వాసం ఉండాలి. ఏంటి అంటే, ఆయన త్వరలో రాబోతున్నాడు, యేసయ్య రెండవ రాకడ సమీపంలో ఉంది, నేను సిద్ధపడాలి. ఆ సిద్ధపడడానికి నాలో ఏమైనా దేవునికి ఆయాసకరమైన విషయాలు, దేవునికి విరుద్ధమైన విషయాలు నాలో ఏమైనా ఉన్నాయా? నేనేం తీసేసుకోవాలి? విడిచిపెట్టబడితే నేను నరకానికి వెళ్తా కదా, ఎలా ప్రభువా అని చెప్పి ఆయన మాట మీద విశ్వాసం కలిగి ఆయన కనిపెడుతూ మనం ముందుకు సాగిపోతే తప్పకుండా రెండవ రాకడలో ఎత్తబడడానికి ఎంతగానో అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ఆ దేవుని మాటల మీద విశ్వాసం ఉంచుదాం, దేవుని కృపను పొందుకొని మనము యేసయ్య రాకడ కోసం కనిపెట్టుతూ ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికి దయచేయునుగాక. ఆమేన్.